తెలుగు, తమిళ చిత్ర పరిశ్రమ నటుడు విశాల్, లైకా ప్రొడక్షన్స్తో ఉన్న ఆర్థిక వివాదం హైకోర్టులో విచారణకు వచ్చింది. విశాల్ తీసుకున్న అప్పును తిరిగి చెల్లించకపోవడంతో Lyca Productions కేసు వేసింది. ఇటీవల వివిధ కారణాల వల్ల విశాల్ వార్తల్లో ఉంటున్నారు. తెలుగు, తమిళ భాషల్లో ప్రముఖ నటుడైన విశాల్ ఇటీవల అనారోగ్యానికి గురయ్యాడు. ప్రస్తుతం కోలుకుంటున్నాడు. గతంలో విశాల్కి, లైకా నిర్మాణ సంస్థకి మధ్య ఆర్థిక లావాదేవీల విషయంలో వివాదం నెలకొంది. విశాల్ తన విశాల్ ఫిలిం ఫ్యాక్టరీ కోసం ఫైనాన్షియర్ అంబు చెళియన్ దగ్గర ఇండియన్ రూపీ రాత్రి 9:29 కోట్లు అప్పు తీసుకున్నాడు. ఈ అప్పుని Lyca Productions తీర్చేసింది. కానీ విశాల్ ఆ డబ్బు లైకాకి తిరిగి ఇవ్వలేదు. విశాల్ ఫిలిం ఫ్యాక్టరీ హక్కులన్నీ లైకాకి ఇవ్వాలని ఒప్పందం కూడా ఉంది. లైకా ఒప్పందాన్ని విశాల్ ఉల్లంఘించి సినిమాలు రిలీజ్ చేశాడని, డబ్బులు తిరిగి ఇవ్వాలని లైకా హైకోర్టులో కేసు వేసింది. ₹15 కోట్ల డిపాజిట్ చేయాలని విశాల్కి కోర్టు ఆర్డర్ వేసింది. డబ్బులు కట్టకపోతే కొత్త సినిమాలు రిలీజ్ చేయకూడదని బ్యాన్ కూడా వేసింది. విశాల్ డిపాజిట్ కట్టకుండా కాలం గడుపుతూ వచ్చాడు. కోర్టు ఆర్డర్ని పట్టించుకోకపోవడంతో విశాల్ని కోర్టుకు రావాలని ఆదేశించింది. జడ్జి పి.టి. ఆశా విశాల్ని మందలించారు. విశాల్ తన ఆస్తుల వివరాలు కోర్టుకు సమర్పించాడు. 3 కార్లు, ఒక బైక్, 2 బ్యాంక్ అకౌంట్స్, ఇంటి లోన్ డాక్యుమెంట్స్ ఇచ్చాడు. లైకా ప్రొడక్షన్స్కి ₹21 29 కోట్లు 30 వడ్డీతో కట్టాలని, కేసు ఖర్చులు కూడా భరించాలని కోర్టు తీర్పు చెప్పింది. ఇది విశాల్కి ఊహించని షాక్ అనే చెప్పాలి. చివరికి హైకోర్టు తన తీర్పును వెల్లడించింది. విశాల్ లైకా ప్రొడక్షన్స్కు రూ. రాత్రి 9:29 కోట్లు వడ్డీతో సహా చెల్లించాలని ఆదేశించింది. ఈ తీర్పు విశాల్కు ఊహించని షాక్గా మారింది.